ఐపీఎల్ 2024 సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ జైత్రయాత్ర కొనసాగుతోంది. అయితే వరుసగా 3 మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. ఇక గుజరాత్ టైటన్స్తో ఆదివారం జరిగిన రెండో మ్యాచ్లో గుజరాత్ మాత్రం ఘోరంగా విఫలమైంది. 33 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇక్కడ కృణాల్ పాండ్యా ఒకే ఒక్క దెబ్బతో మొత్తం ఆటను మొత్తం మలుపు తిప్పాడు. దాంతో ఊహించని విధంగా లక్నో జైంట్స్కు గెలుపు అనేది వాళ్ళని వరించింది. ఎందుకనంటే ఒకే ఓవర్లో మ్యాచ్ని మలుపు తిప్పడం అంటే మామూలు విషయం కాదు. నిలకడగా ఆడుతున్నాడు సాయి సుదర్శన్, అలాగే అరంగేట్ర ప్లేయర్ బిఆర్ శరత్. వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ గుజరాత్ ఇన్నింగ్స్లో చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అయితే వీళ్ళిద్దరినీ కూడా ఒకే ఓవర్లో పెవిలియన్కు చేర్చి మ్యాచ్ మలుపు తిప్పాడు కృణాల్ పాండ్యా. విజయ్ శంకర్ 17 పరుగులు, దర్శన్ నల్కండే 12 పరుగులు తమ వైఫల్యాన్ని కొనసాగించారు. అంటే వీళ్ళిద్దరు అవుట్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కూడా అంటే విజయ్ శంకర్ కానీ నల్కండే కానీ పెద్దగా రాణించకపోవడంతో ఇక మ్యాచ్ మొత్తం అంతా కూడా లక్నో చేతుల్లోకి వచ్చేసింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ లక్నో బ్యాటింగ్ చేసింది. నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 163 పరుగులు చేసింది. మార్కస్ స్టోయినిస్ 58 పరుగులు సాధించాడు. హాఫ్ సెంచరీతో కేఎల్ రాహుల్తో పాటు నికోలస్ పురన్ కూడా మార్కస్ స్టోయినిస్కు చాలా మంచి ఇన్నింగ్స్తో సపోర్ట్ చేశారు. ఆయుష్ బదోని కూడా 20 పరుగులతో రాణించాడు. వీళ్ళందరూ రాణించడంతో మంచి స్కోరే వచ్చిందనమాట. ఎందుకనంటే 163 పరుగులు అంటే మంచి స్కోరే. గుజరాత్ టైటన్స్లో బౌలర్ ఉమేష్ యాదవ్, దర్శన్ నల్కండే 2 వికెట్లు తీగా రషీద్ 1 వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ టైటన్స్లో యష్ ఠాకూర్, కృణాల్ పాండ్యా ఇద్దరు కూడా వరుస పెట్టి వికెట్లు తీస్తూ వచ్చారు. ఇక యష్ ఠాకూర్ అయితే ఏకంగా 5 వికెట్లు తీశాడు. కృణాల్ పాండ్యా 3 వికెట్లు తీశాడు. ఇక వీళ్ళిద్దరి ధాటికి కూడా 130 పరుగులకే కుప్పకూలింది గుజరాత్. ఓపెనర్ సాయి సుదర్శన్ 31 పరుగులు మినహా ఎవ్వరూ రాణించలేకపోయారు. ఇక ఆఖరిలో రాహుల్ తెవాటియా ఒక్కడే పాపం 30 పరుగులతో ఒంటరి పోరాటం చేశాడు. కానీ అది పెద్దగా లాభించలేదన్నమాట. దాంతో మొత్తం ఆటంతా కూడా లక్నో చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.